హాయ్ ఎవ్రీవన్, నేను ఆల్రెడీ ఒక వీడియోని అయితే అప్లోడ్ చేశాను కదా, బెంగళూరు నుంచి షిఫ్ట్ అవుతున్నామని. సో మేము బెంగళూరు నుంచి వెళ్ళిపోయే ముందు రోజే సామాన్లన్నీ కూడా షిఫ్ట్ చేస్తామన్నమాట. సో దీనికి ప్యాకెట్స్ అండ్ మూవర్స్ది బుక్ చేసామన్నమాట. సో వాళ్ళే వచ్చి మొత్తం ప్యాక్ చేస్తారు. ఎలా ప్యాక్ చేస్తారు, ఎలా మూవ్ చేస్తారు అనేది మొత్తం కంప్లీట్ వ్లాగ్ అనమాట. సో మొత్తం డీటెయిల్స్ అయితే నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ని బుక్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం నో బ్రోకర్ కస్టమర్ కేర్కి కాల్ చేయాలన్నమాట. అలా కాల్ చేసిన తర్వాత వాళ్ళు మనల్ని మొత్తం అడుగుతారనమాట, సామాన్లు ఏమేమి ఉన్నాయి, అలానే కిడ్స్ ఉంటే కిడ్స్కి 3 వీలర్స్ ఉన్నాయా లేదా, ఇవి కూడా అడుగుతారనమాట. సో మనం కరెక్ట్గా చెప్పాలన్నమాట, మొత్తం మనకున్న సామాన్లు అన్నీ కూడా చెప్పాలి. దీంతో వాళ్ళకి ఎన్ని బాక్సెస్, కాటన్ బాక్సెస్ పడతాయని ఎస్టిమేట్ చేసుకుంటారనమాట. సో మనం ముందుగానే వాళ్ళకి ఇన్ని థింగ్స్ అనేవి ఉన్నాయి అని చెప్పాలన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం మనకి టైం అనేది ఇవ్వరు, మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా సర్దుతూ వెళ్ళిపోతారనమాట. అందుకని చెప్పేసి ఒకవేళ ఎక్స్ట్రా కాటన్ బాక్సెస్ ఏమైనా పడితే వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. సో మనం ముందుగానే వాళ్ళకి అన్నీ ఇన్ఫామ్ చేయాలన్నమాట. ఇంకా గ్యాస్ సిలిండర్, ఆయిల్ ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళు తీసుకెళ్లరు అనమాట, అంటే షిఫ్టింగ్లో తీసుకెళ్లరు. సో మేమైతే సిలిండర్ని అక్కడ సబ్మిట్ చేస్తాం, వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ప్రైవేట్గా తీసుకున్నాం కాబట్టి. సో మేము వాళ్ళకి ఏవైతే తీసుకున్నామో అవన్నీ కూడా ఇచ్చేసాం, సిలిండర్తో ఏమేమి తీసుకున్నామో. ఇంకా నార్మల్గా గవర్నమెంట్ది అయితే మాత్రం ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు అనమాట. సో మాది ప్రైవేట్ది కాబట్టి వాళ్ళకి ఇచ్చేసాము ఆ సిలిండర్, అలానే దాంతో వచ్చిన రెగ్యులేటర్ అవి కూడా వాళ్ళకి సబ్మిట్ చేస్తామన్నమాట. సో మాకు వీళ్ళైతే ప్యాకెట్స్ అండ్ మూవర్స్ దగ్గర నుంచి వీళ్ళు 11:30కి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి నేను మొత్తం కుకింగ్ అంతా చేస్తాను అనమాట. ఎందుకంటే మొత్తం కుకింగ్ చేసిన తర్వాత ఎక్కువ లగేజ్ మళ్ళీ మేము తీసుకెళ్ళకూడదని చెప్పేసి స్టవ్ని కూడా నీట్గా క్లీన్ చేసి వాళ్ళు వచ్చేసరికి మొత్తం స్టవ్, ఫ్రిడ్జ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది కదా. అలాగే వాళ్ళు మనం షిఫ్టింగ్కి ఇచ్చే ముందు ఫ్రిడ్జ్ని ఒక 4 అవర్స్ అయినా సరే ఆఫ్ చేసి పెట్టుకోవాలంట. సో నేనైతే ఆ ముందు రోజు నైటే ఫ్రిడ్జ్ని ఆఫ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మార్నింగ్ అయ్యేసరికి మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. నార్మల్గా మనం ప్యాక్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, అంతేకాదు వాళ్ళు చేసినంత పర్ఫెక్ట్గా అయితే కూడా చేయలేమన్నమాట. ఇక్కడైతే బెడ్ని ప్యాక్ చేస్తున్నారనమాట. బెడ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు అనమాట. దేనిది సపరేట్గా రిమూవ్ చేసి ప్యాక్ చేస్తున్నారు. మేము బెంగళూరుకి వచ్చిన తర్వాతే మొత్తం అన్నీ కొత్తగా తీసుకున్నాం అనమాట. ఫ్రిడ్జ్, టీవీ, గ్రైండర్ ఏంటి, స్టవ్ ఏంటి అన్నీ కూడా. సో దేని బాక్స్ అదే సపరేట్గా జాగ్రత్తగా దాచాను. సో ఇవన్నీ ఇప్పుడు యూజ్ అయినాయి అనమాట షిఫ్టింగ్కి.
ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటమ్మా, నీ టాయ్స్ పట్టుకెళ్ళిపోతున్నారా? చూసారా మా బాబు ఎలా ఏడుస్తున్నాడో? అన్నీ ప్యాక్ చేసేటప్పుడు వాడి టాయ్స్ కూడా ప్యాక్ చేస్తున్నారని చెప్పేసి పట్టుకెళ్ళిపోతున్నారని ఏడుస్తున్నాడు అనమాట. వాడిని చాలా కంట్రోల్ చేయలేకపోయాము. పాపం వాడికి అర్థం కావట్లేదు అసలు ఏం జరుగుతుందో, వచ్చి తీసుకుని వెళ్ళిపోతున్నారని అనుకుంటున్నాడు అనమాట. సో అందుకే గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు, గట్టి గట్టిగా కోపం వచ్చి అరుస్తున్నాడు. ఇంకప్పుడు ఫోన్ చూడడం వల్ల శివయ్య టాయ్స్ మొత్తాన్ని పట్టుకెళ్ళిపోతున్నాడు, అందుకే నువ్వు ఫోన్ చూడకూడదని చెప్తే అప్పుడు కామ్ అయ్యాడనమాట. సో ఇలా వాడిని కంట్రోల్ చేయాల్సి వచ్చింది. ఇంకా మూవర్స్ అండ్ ప్యాకర్స్ గురించి వస్తే ఇక్కడ మొత్తం అన్నీ ప్యాక్ చేస్తున్నారు, ఆల్మోస్ట్ చేస్తారు కూడా. 11:30కి వచ్చారు కదా, 11:30 నుంచి 4:30 వరకు మొత్తం ప్యాకింగ్లోనే ఉందన్నమాట. బాగా అంటే ఇంకా మనం ఏం హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అంటే మనం దగ్గరుండి చూడాలన్నమాట ఏ బాక్సెస్లో ఏమేమి వేస్తున్నారో, లేకపోతే మనకి అవి మళ్ళీ మనం సర్దుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ లగేజ్ వచ్చేసి నెక్స్ట్ డేదనమాట. నెక్స్ట్ డేకి అలానే ఎక్స్ట్రా 2 డేస్కి క్లోత్స్ అయితే ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి థింగ్స్ అనేవి ఎప్పుడు వస్తాయి అంటే 2 డేస్ అయినా లేట్ అవుతుంది అనుకున్నాం మేమైతే. బట్ ఆ నెక్స్ట్ డేనే అంటే మాకంటే ముందే ఈ షిఫ్టింగ్ అనేది వెళ్ళిపోయిందనమాట. సో వాళ్ళు వాళ్ళ ఆఫీస్లో అయితే పెట్టుకున్నారు. మళ్ళీ మేము వెళ్ళి కాల్ చేసిన తర్వాత వాళ్ళు మా దగ్గరికి తీసుకొచ్చారనమాట. సో ఆ వీడియోని నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఇదంతా అయితే మేము మొత్తం క్లీన్ చేసి ప్యాకింగ్ అంతా చేసుకున్నాక ఇంకేమైనా ఉన్నాయేమో అని ఈ వీడియోని అయితే మొత్తం ఇల్లును ఒకసారి షూట్ చేస్తున్నాను అనమాట. అలానే ఒక మెమరీగా కూడా ఉంటుంది కదా, ఎందుకంటే నాకు ఇది ఇందులో ఈ ఇంట్లో చాలా మెమరీస్ ఉన్నాయి, నా కొడుకుతో చాలా ఉన్నాయన్నమాట. మొత్తం వాడి అల్లరి, ఆలన పాలన, చిన్నప్పుడు చేసిన అల్లరి అంతా ఇక్కడే ఉంది. సో ఈ ఇల్లుని నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఈ ప్లేస్ని కూడా, అలానే ఈ స్ట్రీట్ని కూడా. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను ఈ స్ట్రీట్ గురించి, అలానే బెంగళూరు గురించి కూడా. సో బెస్ట్ మెమరీస్ ఏమైనా ఉన్నాయంటే నా లైఫ్లో మెయిన్ ఇదనమాట. మనం ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుతున్నప్పుడు ముందు రోజే ఫస్ట్ థింగ్స్ని అయితే షిఫ్ట్ చేయించాలన్నమాట. ఎందుకంటే ఈ థింగ్స్ అన్నీ ప్యాక్ చేయించడానికి చాలా టైం పడుతుందన్నమాట. అంతేకాదు ఒకే రోజు మనం అంటే ట్రావెల్ చేసేటప్పుడు రెడీ అవ్వడం కానీ, అలానే థింగ్స్ ప్యాకింగ్ చేయడం కానీ అంత ఈజీగా అవ్వదన్నమాట. సో మేము ముందు రోజే మొత్తం షిఫ్ట్ చేయించాం కాబట్టి ఇంకా వెళ్ళేటప్పుడు మాకు అంత ఇబ్బంది ఏమి అనిపించలేదు. ఇంకా ప్యాకెట్స్ అండ్ మూవర్స్లో ఛార్జ్ విషయానికి వస్తే వాళ్ళు 20,000 అయితే ఛార్జ్ చేశారనమాట. చాలా తక్కువ అనిపించింది నాకైతే, ఎందుకంటే నేనైతే 30,000 to 35,000 పడుతుంది అనుకున్నాను. సో 20,000తో అయిపోయింది.
మనీ విషయం పక్కన పెడితే నార్మల్గా మనం ఎక్కడికన్నా జర్నీ చేసేటప్పుడు, ట్రావెలింగ్ చేసేటప్పుడు మనం ఓన్లీ ఒక క్లోత్స్ ఒకటే ప్యాక్ చేస్తామన్నమాట. అప్పుడే చాలా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. బట్ వీళ్ళైతే టోటల్ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా ప్యాక్ చేయాలి. మొత్తం బెడ్ ఏంటి అవన్నీ కూడా హార్డ్ వర్కే చేశారనమాట. అంతేకాదు ఒక స్టేట్ నుంచి వేరే స్టేట్కి షిఫ్ట్ చేసి మళ్ళీ మనం ఉన్న ప్లేస్కి వీళ్ళు ఎలా అయితే ప్యాక్ చేశారో అలానే తెచ్చి మళ్ళీ
అవన్నీ కూడా అరేంజ్ చేస్తారు కాబట్టి నాకైతే వర్త్ అనిపించింది 20,000కి.
ఇక్కడ నేను వాటర్ని కూడా ముందుగానే ఫిల్ చేశాను అనమాట. ఎందుకంటే ప్యూరిఫైర్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి తీసుకెళ్ళిపోతారు కదా, సో అప్పుడైనా వాటర్ మొత్తాన్ని అందులో నుంచి తీసేయాలి. సో బాటిల్స్లోకి ఫిల్ చేశాను, ఆ డేకి నెక్స్ట్ డేకి కావాలి కాబట్టి. నవడే షిఫ్టింగ్ అనేది చాలా కామన్ అయిపోయింది. రెంటెడ్ హౌసెస్లో ఉన్న వాళ్ళకేంటి, గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి కాబట్టి ఇలా ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అలానే నెక్స్ట్ వీడియోలో బెంగళూరు నుంచి హైదరాబాద్కి స్టార్ట్ అయిన జర్నీని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అంటే డైరెక్ట్గా మేము ఉండే ఇంటికి వెళ్ళిపోతున్నామా లేదా ఎక్కడికైనా వెళ్ళి వెళ్తున్నామా అనే వీడియోని మీతో షేర్ చేసుకుంటాను. సో అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయిపోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thanks for watching.